గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ thanks అన్న. ఆల్రెడీ ఇప్పుడు కొత్తగా చేసుకుంటున్న వాళ్ళకి ఇలాగ అందరికీ thanks అన్న, ఎందుకంటే నాకు చాలామంది సపోర్ట్ చేస్తారు. కొంతమంది అన్న కొత్తగా వచ్చే వాళ్ళకి ఏం చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పి అడుగుతారు, అంటే పెడితే బాగానా పెట్టకపోతే బాగానా అని. నేను వీటికి చాలా చేసిన అన్న కొత్త వాళ్ళ కోసం, అంటే కొన్ని వీడియోస్ మంచిగానే ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇంకొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నా ఈరోజు, అంటే అర్థమయ్యేటట్టుగా. అన్న నా పేరు మహేష్, మా విలేజ్ వచ్చేది అత్తిల్లి. నేను స్టార్టింగ్ యూట్యూబ్లో చూసి ఈ బర్రెలు తెచ్చిన. అంటే ఎట్లానంటే పాలు ఎక్కువ వస్తే అమ్ముకుందాము, మంచిగా డెవలప్ అవుతాము, అందరి ముందర మంచిగా ఉంటామని తెచ్చిన. దీంట్లో ఉంటే కష్టాలు మాత్రం నాకు తెలియదు. కష్టాలంటే ఏముండవు అన్న, కష్టాలు నాకు భయపడాల్సిన అవసరం లేదు. నీకు ఓపిక ముందు ఓపిక మంచిగా ఉండాలి. ఇంకోటి ఇగో చూడండి, వర్షాకాలమే ఇట్లా ఇబ్బంది అవుతుంది, మిగతా టైం ఇట్లా ఇబ్బంది అవుతుంది అని నేను చెప్పా. మిగతా టైం మంచిగానే ఉంటుంది, ఇంత నీట్గా ఎక్కువ ఉంటుంది. వర్షాకాలం కాబట్టి జిబ్బు కాలం, అంటే రొచ్చు రొచ్చు ఉంటుంది మొత్తం. అవి పేడ ఇలంగా నీళ్ళు నీళ్ళు వేస్తాయి కాబట్టి ఇట్లా అవుతుంది. ఇంకోటి మార్కెటింగ్ ఇలంగా అంటే పాలు మనం మన సొంతంగా మనం అమ్ముకుంటామా లేకపోతే బయట ఏదైనా బూతుల పోసామా అనేది ముందే మనం తెలుసుకోవాలి. షెడ్ పెట్టకముందే తెలుసుకుంటే బాగా, లేదంటే ఇళ్ళలో పోసుకుంటామంటే ఇంకా బెటర్. పాలు మనం బయట పోయి అమ్మే కెపాసిటీ ఉన్నప్పుడే మనం పెట్టాలన్న డైరీ ఫామ్ పెడితే మనకు ఖచ్చితంగా లాభాలు ఉంటాయి. బూతులో పోసినా లాభమే ఉంటుంది, కానీ 10 రూపాయలు అటు ఇటు ఉంటుంది అనమాట. అందుకే నేను ఏమంటున్నా అంటే పాలు బయట మనం పోసే కెపాసిటీ మనకు ఉండాలి, మనం ఖచ్చితంగా డెవలప్ అవుతాం. ఇంకోటి డైరీ ఫామ్ పెట్టేటప్పుడు మాత్రం లేబర్ని పెట్టి చేయాలని మాత్రం అనుకోకుండా అన్న, ఎందుకంటే ఫస్ట్ మనం సొంతంగా చేయాలి, అప్పుడే మనకు అనుభవం వస్తుంది. అంటే మనం పెట్టి మనమే చేయాలి, ఎవరినో పెట్టి చేపిస్తే ఏమవుతుంది అంటే వాళ్ళు మనం ఉన్నది మంచిగా చేస్తారు, తర్వాత వీటిని చూసుకుంటే చక్కగా చూడరు, అవి ఖరాబ్ అయిపోతాయి. ఇంకోటి మన షెడ్లో పుట్టిన దూడ పిల్లలను మంచిగా మెయింటైన్ చేయాలి, వీటి వల్ల లాభం ఉంటుంది ఖచ్చితంగా. కొత్తగా అనుభవం లేకుండా మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ముందు పాలు పిండడం అవన్నీ నేర్చుకున్న తర్వాతనే డైరీ ఫామ్లోకి రండి. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు నాకు చూడండి, నేనైతే నాకు అనుభవం లేని నేను బర్రెలను తీసుకొచ్చిన తేవాలి తేవాలని, ఆ మిస్టేక్ మాత్రం మీరు చేయకండి. ఫస్ట్ మీరు కొంచెం మన ఇళ్ళలో ఇంటికాడ ఎవరి దగ్గర ఒకరి దగ్గర ఉంటాయి కదా మనకు తెలిసిన మన ఫ్రెండ్స్ దగ్గర, వాళ్ళ దగ్గర ఫస్ట్ నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఏడ వస్తురు పాలు, బూత్లో వస్తురా ఇళ్ళలో వస్తురా అని కనుక్కోండి, మార్కెటింగ్ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే డైరీ అంటే బర్రెలు తెచ్చుకోండి, అప్పుడు మనం లాభాలలో ఉంటాం. ఈ వర్షాకాలం ఒక్కటే కొంచెం ఇబ్బంది ఉంటుంది, మిగతా టైం కొంచెం ఫ్రీనే ఉంటాము. కానీ 24 అవర్స్ వీటి దగ్గరనే ఉండాల్సి వస్తుంది అన్న. 24 అవర్స్ అంటే మనం చేసే పని మొత్తం పొద్దున 4 గంటలకు లేస్తే పొద్దున్న వరకు వీటితోనే ఉండాలి. మనం తిన్నా తినకుండా వీటికి మాత్రం కన్ఫర్మ్ మేత వేయాలి, అప్పుడే మనకు లాభం ఉంటుంది. లేదు వేరే వాళ్ళు ఎవరో చూసుకుంటారు, ఈరోజు నేనేమో పార్టీకి పోతా అని అంటే మాత్రం నష్టపోవాలని చాలా ఛాన్సెస్ ఉంటాయి. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అందరూ అంటే డైరీ ఫామ్లోకి రావాలనుకున్న వాళ్ళు ఓపికతో రండి. అంటే నేను చేయగలుగుతా అనే ఓపిక ఉంటేనే రండి. మళ్ళీ కొంచెం వీటికి మెడిసిన్స్ అవి ఇవి మనం అనుకున్న దానికన్నా కొంచెం డిఫరెంట్ అవుతుంది అన్న డైరీ ఫామ్. ఒక్కో దానికి ఒక్కోసారి ఏదైనా అంటే ఏదైనా ఒక వ్యాధి వస్తుంది, దానికి మనకు మెడిసిన్ తెలవాలి, మనం డాక్టర్ కన్సల్ట్ కావాలి. ఇవన్నీ మనకు కొంచెం తెలుసుకొని ఇళ్ళకి దిగండి. ఇగో ఇప్పుడు ప్రజెంట్ స్టార్టింగ్ వచ్చేటప్పుడు నేను ఇదే మిస్టేక్ చేయడం వల్ల రెండు దూడపిల్లలు చనిపోయినాయి నా దగ్గర. అంటే అవి రెండు దూడపిల్లలు చనిపోయినాయి, ఎందుకంటే నాకు అనుభవం లేదు అప్పుడు. దానివల్ల నేను కొంచెం లాస్ అయినా. లాస్ అంటే దూడపిల్లలు చనిపోయినాయి, పాలు అయితే ఇచ్చినాయి, పాలు ఇప్పటికి ఇస్తున్నాయి అవి. ఇగో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి అన్న. చాలా thanks, bye.